ప్రపంచవ్యాప్తంగా ఆదరణ సొంతం చేసుకున్న కొరియన్ వెబ్ సిరీస్ స్క్విడ్ గేమ్ దాదాపు మూడేళ్ల క్రితం విడుదలైన ఈ సిరీస్కు కొనసాగింపుగా squid game two సిద్ధమైంది. త్వరలో ఇది నెట్‌ఫ్లిక్స్ వేదికగా స్ట్రీమింగ్ కానుంది. తాజాగా squid game season two trailer విడుదలైంది. మొదటి సీజన్ మాదిరిగానే ఇందులోనూ ఆర్థికంగా ఇబ్బందులు పడే కొంతమంది వ్యక్తులు డబ్బు సంపాదించడం కోసం ఈ గేమ్లో భాగమవుతారని ట్రైలర్ చూస్తే తెలుస్తోంది. గత సీజన్లో ఈ ఆట నుంచి బయటపడిన నాలుగు వందల యాభై ఆరవ పోటీదారుడు షియోంగి హున్ ఇందులో మళ్లీ పాల్గొని ఇది ప్రమాదకరమని తోటి సభ్యులను హెచ్చరిస్తాడు. అంతేకాకుండా ఈ గేమ్ను ఎలాగైనా ఆపాలని చూస్తుంటాడు. గ్రీన్ లైట్, రెడ్ లైట్తో పాటు ఇందులో మరెన్నో ప్రమాదకరమైన గేమ్స్ ఉండనున్నాయి. మరి షియోంగ్ గీహున్ తన లక్ష్యాన్ని సాధించాడా? ప్రమాదకరమైన గేమ్స్ నుంచి ఇంటి సభ్యులను కాపాడగలడా అనేది తెలియాలంటే డిసెంబర్ ఇరవై ఆరు వరకు వేచి ఉండాల్సిందే. జీవితంలో సర్వస్వం కోల్పోయి అప్పులు పాలైన నాలుగు వందల యాభై ఆరు మందిని ఒక రహస్య దీవికి తీసుకెళ్తాడు. అక్కడ red light, green light, tug of war లాంటి చిన్నపిల్లలు ఆడుకునే ఆటల పోటీలు నిర్వహిస్తాడు. ఇలాంటివి మొత్తం ఆరు పోటీలుంటాయి. చివరిగా వచ్చే ఆట పేరే squid game. ఈ ఆరు ఆటల్లో విజేతలుగా నిలిచిన వారు భారీ మొత్తంలో డబ్బు గెలుచుకోవచ్చు. అయితే ఈ ఆటల్లో ఓడిపోయిన వారిని ఎలిమినేషన్ పేరుతో చంపేస్తుంటారు. సర్వైవల్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ series కొన్ని రోజుల్లోనే నూట పదకొండు మిలియన్ల వ్యూస్తో విశేష ఆదరణను సొంతం చేసుకుంది. స్క్విడ్ గేమ్కి ప్రాణం పోసి ఓ సిరీస్గా తీసుకురావడానికి పన్నెండేళ్లు పట్టిందని మేకర్స్ తెలిపారు. కానీ ఎప్పుడూ లేని విధంగా నెట్ఫ్లిక్స్లో మోస్ట్ పాపులర్ షోగా squid game పేరు తెచ్చుకోవటానికి కేవలం పన్నెండు రోజులు మాత్రమే సమయం పట్టిందని అన్నారు. స్క్విడ్ గేమ్కు ఇంతటి ఘన విజయాన్ని అందించినందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలిపారు మేకర్స్.